హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel SH Telugu talks. ఫిబ్రవరి నెలలో పెన్షన్లు పెరిగాయా లేదా? ₹200 పెంచారా? 4000 రూపాయలు, 6000 రూపాయలు మరియు 15,000 రూపాయలు ఎవరికెంత? Chandrababu official update. ఫిబ్రవరి నెల వచ్చేస్తుంది కదా, అందరికీ ఒకటే ప్రశ్న, పెన్షన్లు పెరిగాయా? 200 రూపాయలు పెంపు నిజమా లేదా? ఎవరికి 4000, 6000, 15,000 రూపాయలు? ఫిబ్రవరి 1 ఆదివారం అయితే డబ్బులు ఎప్పుడు పడతాయి? అయితే ఈ వీడియో చివరి వరకు చూస్తే అధికారిక ప్రకటనగా నారా చంద్రబాబు నాయుడు చెప్పిన నిజం, మీకు పెన్షన్ వస్తుందా లేదా అన్నీ క్లియర్గా అయితే తెలుస్తాయి. ముఖ్యమైన నిజం, పెన్షన్ పెంపు. ఫిబ్రవరి 2026కు సంబంధించి 200 రూపాయల పెంపుపై ఇప్పటివరకు ఎలాంటి అధికారిక ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేయలేదు. పెన్షన్ మొత్తం పెంచుతున్నట్లు ప్రభుత్వం కూడా ప్రకటించలేదు. అందుకే స్పష్టంగా చెప్పాలి అంటే ఫిబ్రవరిలో 200 రూపాయలు పెంచారన్న వార్తలు అయితే అధికారంగా కావు. దీని గురించి చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు అంటే, పెన్షన్ సమయానికి ఇవ్వాలి, అర్హులైన ఒక్కరిని వదలకూడదు, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అకౌంట్ ద్వారానే అయితే డబ్బులు పడాలి. కానీ పెన్షన్ల మొత్తం పెంపు, 200 రూపాయల పెంపు, కొత్త మొత్తాలు వీటి గురించి ఇప్పటివరకు ప్రభుత్వ ప్రకటన అయితే ఇవ్వలేదు. ప్రస్తుతం అమల్లో ఉన్న పెన్షన్ రేటు గురించి తెలుసుకుందాం. సాధారణ పెన్షన్ అంటే వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులకు 4000 రూపాయలు, దివ్యాంగులకు సెవరల్ డిజాబిలిటీ అంటే 80% పైగా ఉన్నవారికి 6000 రూపాయలు, పూర్తిగా పనిచేయలేని ప్రత్యేక కేసులు, అత్యంత అరుదైన సందర్భాలు ఉన్నవారికి 15,000 రూపాయలు. అయితే ఇది అందరికీ కాదు. గమనిక, 15,000 రూపాయల పెన్షన్ సాధారణ పెన్షన్ కాదు. ప్రత్యేక వైద్య అర్హతలు, జిల్లా స్థాయి అధికారుల ధృవీకరణ తప్పనిసరి ఉండే వాళ్ళకైతే వస్తుంది. ఫిబ్రవరి పెన్షన్ ఎప్పుడు పడుతుంది అంటే ఫిబ్రవరి 1 ఆదివారం, అందుకే జనవరి 31 తేదీ లేదా ఫిబ్రవరి 2వ తేదీన ఇవ్వడం జరుగుతుంది. బ్యాంక్ అకౌంట్లోకి పెన్షన్ జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇది కూడా ప్రభుత్వ నిబంధన ప్రకారమే. తప్పుడు వార్తలపై హెచ్చరిక, వాట్సాప్ లేదా యూట్యూబ్లో వస్తున్న 200 రూపాయలు పెరిగింది, కొత్త పెన్షన్ అమలు అన్నవి ప్రభుత్వ ధృవీకరణ లేనివి. జీవో లేదా అధికారిక ప్రకటన లేకుండా వచ్చిన వార్తలను నమ్మకండి. ఎవరు ఖచ్చితంగా పెన్షన్ పొందుతారు అంటే ఇప్పటికే పెన్షన్ పొందుతున్న అర్హులందరూ ఆధార్, బ్యాంకు లింకు ఉన్నవారు, కేవైసీ పూర్తి చేసిన వారు, కొత్తగా పెంపు వచ్చిన వారు లేరు. ఇది ఇవాల్టి వీడియో. నేను మీకు చెప్పిన అధికారిక సమాచారం మాత్రమే, ప్రభుత్వం చెప్పిన నిజం మాత్రమే. పెన్షన్ పెంపు 200 రూపాయలు లేదా అంతకంటే ఎక్కువ పెరుగుదల అనేది భవిష్యత్తులో కొత్త జీవో వచ్చిన వెంటనే మొదటగా మీకు తెలియజేస్తాను. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ పెన్షన్ కేటగిరీ ఏందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫిబ్రవరి నెలకు పెన్షన్ల పెంపు లేదు, 200 రూపాయలు పెంపు అధికారం కూడా కాదు. 4000 రూపాయలు, 6000 రూపాయలు మరియు 15,000 రూపాయలు పాత రేట్లే అమల్లో అయితే ఉన్నాయి. Thank you for watching.